అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్నమాట, డొనాల్డ్ ట్రంప్ సృష్టించినటువంటి టారిఫ్ విధానం వల్ల ప్రపంచంలో ఒక రకమైనటువంటి వాణిజ్య యుద్ధమే జరుగుతుంది. ఏ దేశాలైతే తమ ఎగుమతుల మీద సుంకం వేస్తున్నాయో అంతే స్థాయిలో వాళ్ళ తాలూకా దిగుమతులు, అంటే ఆ దేశం నుంచి వచ్చినటువంటి సరుకుల మీద కూడా సుంకాలు వేస్తామని చెప్పి ట్రంప్ ప్రకటించారు. ఆ ఒక లిస్ట్ కూడా పట్టుకొని స్వయంగా ఆయనే చూపిస్తూ ఒక లిస్ట్ కూడా పట్టుకుని మొన్న 2వ తేదీన ప్రకటించడం జరిగింది. ఏప్రిల్ 9 నుంచి అవి అమల్లోకి రాబోతున్నాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలను అన్నిటినీ అతలాకుతలం చేసింది. స్టాక్ మార్కెట్లో అయితే కుదేలైపోయింది. ఒక రకంగా ఒక యుద్ధం జరుగుతుంది. అయితే ఇలాంటి పరిస్థితిలో ప్రభావం భారత్ మీద ఏ మేరకు పడబోతుంది, మిగతా దేశాలకి భారతదేశానికి ఉన్న తేడా ఏంటి, అంటే ఏ మేరకు మనకి ఆ ప్రభావం పడబోతుంది, మనం తట్టుకొని నిలబడగలమా లేదా, విదేశీ వాణిజ్య వ్యవహారాల్లో మనం ఏ మేరకు సస్టైనబుల్గా ఉండగలమన్నది ఇక్కడ మనం డిస్కషన్ చేద్దాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చివరి దాకా చూస్తే మనకు అర్థమవుతుంది. ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను, ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను ఈ వీడియోలో. ఏదైతే COVID-19 అంటే కరోనా వైరస్ ఏదైతే ఉందో ఆ కరోనా వైరస్ని తట్టుకొని ఎలా నిలబడగలిగిందో అంతకంటే రెట్టింపు నిలబడగలుగుతుంది, అవసరమైతే దీన్ని అనుకూలంగా మార్చుకోగలుగుతుంది ఇండియా అని నేను చివరికి చెప్పదలుచుకున్నాను. అదే విధంగా అనేది మీరు చివరి దాకా చూడండి దయచేసి. చివరి దాకా చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, నలుగురు చూసేలాగా దీన్ని ప్రోత్సహించి ఛానల్ని అంటే సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్కి. మీరు చేసే లైక్ మాత్రం చాలా ఇంపార్టెంట్. దయచేసి ఇన్నిసార్లు చెప్తున్నానని ఎందుకు అనుకోకూడదు. ఇది కొత్త ఛానల్, దీన్ని నిలబెట్టేది అంతా మీ చేతిలోనే ఉంది. లైక్ చేసినందువల్ల మీకు వచ్చిన నష్టం కాదు, మీకు నన్ను ప్రోత్సహించినట్టు అవుతుంది. అయితే ఇప్పుడు విషయంలోకి వద్దాం. గతంలో ఎప్పుడు కూడా ప్రపంచీకరణ, ప్రపంచ వాణిజ్య సరళీకరణ విధానాల్లో అమెరికా ముందుంది. అదేవిధంగా వాణిజ్యాన్ని ప్రోత్సహించడంలో, విదేశాల నుంచి దిగుమతులు తీసుకోవడంలో, విదేశాలకు ఎగుమతులు దిగుమతులు గారు చేసుకోవడం, అన్ని దేశాలతో వాణిజ్యం మంచి సంబంధాలు కలిగి అమెరికా ఉంది. అలాంటి పరిస్థితుల్లో కేవలం కొంచెం అటు ఇటుగా మొత్తం సగటున దిగుమతుల మీద సుంకం అన్నది 2.5 మాత్రమే ఉండేది.
దిగుమతుల మీద సగటున సుంకం 2.5 ఉండేది. కానీ ఆయా దేశాలు మాత్రం అమెరికా నుంచి వెళ్తున్నటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో, అమెరికా నుంచి ఎగుమతులు ఏవైతే ఉన్నాయో, ఆ ఏ దేశాలకి వారు దిగుమతి చేసుకునేటప్పుడు మాత్రం సుంకం ఎక్కువగానే వేస్తున్నారు. ఒక్కొక్క దేశం ఒక్కోలాగా వేస్తుంది. వాడలు బళ్ళు అవుతాయి, బళ్ళు వాడలు అవుతాయి అంటారు. అంటే వాణిజ్యమే చిన్న చిన్నది. ఇలాగే తేడాలు వస్తే మొత్తం వాడల మీద చేసిన వ్యాపారం బళ్ళ మీదకి వచ్చేస్తుంది. బళ్ళతో చేయాల్సి ఉంటుంది, తోపుడు బండి వేసుకోవాల్సి ఉంటుంది. అంత దారుణంగా తేడాలు ఉంటాయి. ఇలాంటి ట్రంప్ లాంటి వాళ్ళు ఇలాంటి తలతిక్క విధానాలు అనుసరించడం వల్ల ఒక్కసారిగా అంత రేట్లు ఇచ్చి ఆ మార్కెట్ కొందు లేదు. ఇక్కడ ఉత్పత్తిదారులకు సరైనటువంటి రేటు ఇవ్వకపోతే ఇక్కడ ఉత్పత్తి ఆగిపోతుంది. ఇక్కడ ఎన్నో చిన్న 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 స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ నుంచి కూడా ప్రొడక్ట్ ఏదైతే వస్తుందో అవి కూడా ఎగుమతులు అవుతున్నాయి. చిన్న చేతి వృత్తుల మీద కూడా ఎగుమతి అవుతున్నాయి. చిన్న చిన్న వస్తువులు అంటే చిన్న కుటీర పరిశ్రమల్లో తయారవుతున్నవి కూడా ఎగుమతి అవుతున్నాయి. ఎగుమతులు ఆగిపోతే పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఆయన రెసిప్రోకల్ టారిఫ్ అని చెప్పేసి అంటున్నాడు. రెసిప్రోకల్ టారిఫ్ అంటే ప్రతీకార సుంకాలు. గవర్నమెంట్ వేసినటువంటి సుంకం, ఆ ట్రేడర్ వేసుకున్నటువంటి మార్జిన్, ఆయన తల లాభం, ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కలిపి ఆ వస్తువు తాలూకా ధర నిర్ణయం అవుతుంది. అధిక ధర అక్కడ ఫిక్స్ అవుతుంది. ఇండియా నుంచి ఒక వస్తువు ఉదాహరణకి వెళ్ళిందంటే ఇక్కడ నుంచి మ్యాంగో వెళ్తుంది. మ్యాంగో వెళ్ళేసరికి అక్కడ దాని మీద సుంకం పడింది, ఇండియాకి విధించాల్సినటువంటి సుంకం పడింది. ఇన్నాళ్ళు మ్యాంగోకి ఉన్నటువంటి కాస్ట్కి ఇంకా ఎక్కువ అవుతుంది. మ్యాంగో సేల్స్ తగ్గుతుంది. 5 కేజీలు కొనాల్సిన వాడు 1 కేజీ కొంటాడు. బడ్జెట్ కదా ఈ రోజుల్లో అంతా. సరే, అది అలా ఉంటే దిగుమతి సుంకాలు ఏ ఏ దేశానికి ఎంతెంత వేశారనేది టేబుల్ ఇచ్చారు. ఇక్కడ చూపిస్తున్నటువంటి టేబుల్ మీరు చూడొచ్చు. చైనాకి 34% దిగుమతి సుంకం వేశారు. దానికి ముందు 67% ఉంది. అదేంటి అంటే ఆ దేశం చైనా అమెరికా వస్తువుల మీద అక్కడ వాళ్ళ దిగుమతి సుంకం 67% చైనా వసూలు చేస్తుంది ఇప్పటి వరకు. ట్రంప్ ఏమంటారు, మేము దయదలిచాము, మేము మీలా కాదు, మీరు 67% వేస్తే మేము అందులో సగమే వేస్తున్నాం, 34% వేస్తాం అని చెప్పేసి అంటున్నాడు. అలాగే ఇంకా యూరోపియన్ యూనియన్ చూస్తే వాళ్ళు అమెరికా వస్తువులను దిగుమతి చేసుకునేటప్పుడు వేసిన సుంకం 39% ఉంటే యూరోపియన్ యూనియన్ వస్తువులకి అమెరికా 20% వేస్తుంది. అదేవిధంగా వియత్నాం 90% వియత్నాం వసూలు చేస్తుంది అమెరికా వస్తువుల మీద సుంకం. అయితే ఇక్కడ 46% అమెరికా వసూలు చేస్తుంది అని తాజా సుంకాలు మనం చూస్తే తైవాన్ 32% అయితే జపాన్ 24%, ఇండియా 26%. ఇక్కడ వరకు మనకి ఇంపార్టెంట్, ఇండియా 26% ఇండియాకి వేస్తుంది. అయితే 26% కాదండి, ప్రపంచంలో ఏ దేశం నుంచి అయితే వ్యాపారం జరుగుతుందో అన్ని దేశాలకి కూడా యూనిఫామ్గా ముందు 10% సుంకం అనేది వేసేసారు. టారిఫ్ 10% టారిఫ్, అది ఫిక్స్డ్ టారిఫ్ అనేది ఉంటుంది, అది మినిమం, అది తగ్గదు. దాని మీద ఇది ఎక్స్ట్రా. మన తాలూకు వస్తువులకి ఆయన ఎంత సుంకం వేస్తున్నాడు? 10%, ఇది 26%, అంటే 36% సుంకం అనమాట. ఇండియా వస్తువుల మీద అమెరికాలో 36% సుంకం అదనంగా పడుతుంది. గతంలో 2.5% అలా ఉండేది, అలాంటిది ఇప్పుడు 36% సుంకం పడుతుంది. ఒకేసారి ఇంతవరకు ఉన్నటువంటి ఈ ట్రేడింగ్ అడ్జస్ట్మెంట్ అంతా అన్నాం ఇన్బ్యాలెన్స్ అయిపోతుంది. ఇన్బ్యాలెన్స్ ట్రేడింగ్ అంటారు దీన్ని. ఇలాంటిది ప్రమాదకరమైనది. ఇది ఆర్థిక వ్యవస్థల్ని అతలకుతలం చేసేస్తుంది, ఆర్థిక మాంద్యానికి కూడా దారితీస్తుంది. ఇప్పుడు అమెరికాలోనే పెద్ద యాజిటేషన్ జరుగుతుంది. ఇటువంటి నిర్ణయాల వల్ల అన్ని దేశాలు కూడా అమెరికాతో ఉన్నటువంటి వాణిజ్య సంబంధాలని తగ్గించేస్తాయి. ఒక రకమైన భరోసా ఉండేది, ఇన్నాళ్ళు అమెరికాకి వెళ్తే పర్వాలేదు, అతను అమెరికాతో వ్యాపారం బాగుంటుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో అన్న అనుమానాలు వస్తాయి. ఒక నమ్మకమే దేనికైనా, ట్రేడింగ్ కానీ లేకపోతే ఇంకా డైరెక్ట్గా వస్తువులు అమ్మే మార్కెట్ కానీ ఏదైనా, ఎప్పుడైతే ఈ విధానాలు వస్తాయి ఒక్కసారి కుప్పకూలిపోతుంది. అలాంటి పరిస్థితి తీసుకొచ్చాడు ఆయన. కానీ ఆయన ఏం చెప్తాడు, ఇంతవరకు ఈ దేశాన్ని దోచేశారు, అతను సెంటిమెంట్ బలంగా పెట్టి రాజకీయంగా ఆ దేశంలోనూ లబ్ధి పొందాలని చూశాడు. కానీ ఇప్పుడు బాగా ఆలోచిస్తే ఇది మరీ ఎక్కువ అయిపోవడం, ఆర్థిక నిపుణులందరూ దీని మీద బాగా చర్చ జరగడం, అందరిలోకి వెళ్ళటం, ఇప్పుడు యాజిటేషన్స్ అన్ని వస్తున్నాయి. ఇది ఒకటే కాదు, చాలా విధానాలు అక్కడ అమెరికా ఆ కంట్రీలో వాళ్ళకి చాలా విధానాలు ఇబ్బందికరంగా ఉన్నాయి. చైనా అమెరికా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి వస్తువుల మీద 67% ఎప్పటి నుంచో వసూలు చేస్తుంది. అమెరికాలో అంత దిగుమతి సుంకం లేదు గతంలో. అమెరికాలో ఒక కంపెనీ ఉత్పత్తి చేసినటువంటి వస్తువుల్ని చైనాకి ఎగుమతులు చేయాలంటే గిట్టుబాటు అవ్వదు. అలాంటి పరిస్థితిలో చైనా వెళ్ళిపోయి చైనాలోనే తయారు చేస్తే తిరిగి మనం అమెరికాకి, అంటే అమెరికాలో ఉన్న కంపెనీలన్నీ చైనాకి వెళ్ళిపోతున్నాయి. వెళ్ళిపోయాయి కూడా చాలా కంపెనీలు ఆ విధంగా చైనాకి వెళ్ళిపోయాయి. చైనాలో ఉత్పత్తి చేసినటువంటి ఆ ఉత్పత్తులు తిరిగి అమెరికాకి వచ్చినప్పుడు సుంకం తక్కువ కాబట్టి ఆ ట్రేడింగ్ చాలా లాభదాయకంగా ఉన్నది. విపరీతమైనటువంటి బిజినెస్ ఆ విధంగా జరిగింది. అది అమెరికా నష్టపోతుంది, చైనా లాభపడుతుంది. అది ఆలోచించాడు ట్రంప్. అలా చూస్తే దాన్ని పట్టుకుని మిగతా దేశాలు కూడా ఒకసారి చెక్ చేసుకుని వెళ్ళే దాంట్లో అన్ని దేశాలు కూడా ఆ విధంగానే అమెరికా వస్తువుల్ని దిగుమతి చేసుకునేటప్పుడు సుంకం వేస్తున్నాయి భారీగా. మన దేశం కూడా 52% అమెరికా వస్తువులు దిగుమతి చేసుకునేటప్పుడు సుంకం వేస్తుంది. మనకు కూడా 36% టారిఫ్ వేసారు. అమెరికాలో తయారీ రంగం దెబ్బతీస్తే, అటు నుండి వచ్చిన ఉత్పత్తులన్నిటి మీద సుంకం గట్టిగా వేస్తే అప్పుడు ఇక్కడ తయారీ రంగం అంటే ఇక్కడంటే I mean అమెరికాలో తయారీ రంగం పెరుగుతుంది, అభివృద్ధి చెందుతుంది అనేది ఆయన అలా చెప్తున్నాడు. ఆయన వాదన అది కరెక్టే, ఆయన మేరకు అది కరెక్టే. కానీ ఒక్కసారిగా ఏదేదో అంటారు, ఇది ఒకేసారి ఇదంతా అయిపోవాలంటే అయిపోదు, నెమ్మదిగా ఏదైనా జరగాలి. కానీ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం ఈ విధంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తే అప్పుడే మనకి దీని తాలూకా ఎఫెక్ట్ కనిపిస్తుంది.
9వ తేదీ నుంచి ఇది అమల్లోకి వస్తుంది యాక్చువల్లీ. కానీ ఇప్పుడే కంటైనర్లతోటి ఫ్రాన్ మనకి ఇక్కడ నుంచి ఎగుమతి అవ్వాల్సినటువంటి రొయ్యలు, సీ ఫుడ్ ఏదైతే ఉందో అది కంటైనర్లతో నిల్వ ఉండిపోయింది. కొంత అనమాట ట్రాన్స్పోర్ట్లో ఉంది, ఇంకొంత అనమాట చెరువుల్లోంచి తీస్తున్నారు. మన రొయ్యల ఎగుమతుల్లో సగానికి సగం అమెరికాకే వెళ్తున్నాయి, మిగతావి ఇంకా కొన్ని దేశాలకి వెళ్తున్నాయంటే అక్కడి నుంచి కూడా ప్రాసెస్ జరిగి మళ్ళీ అవి అమెరికాకే వెళ్ళాలి. ఉదాహరణకి మనం మన రొయ్యల్ని ఆంధ్ర నుంచి చైనా వెళ్తున్నాయి, చైనాలో ప్రాసెస్ అయ్యి మళ్ళీ తిరిగి వాళ్ళు అమెరికాకి పంపిస్తున్నారు. అలాగే ఇక్కడ నుంచి జపాన్ వెళ్తున్నాయి, జపాన్ నుంచి కూడా అమెరికాకే పంపిస్తున్నారు. ఈ విధంగా కూడా అమెరికా మార్కెట్ ఎప్పుడైతే పడిపోయిందో, అంటే భయపెట్టాడు, రేపు టారిఫ్ పడిపోతుంది, టారిఫ్ పడిపోయిన తర్వాత వీళ్ళకి నష్టం వస్తుంది. ఆల్రెడీ ఇప్పటి వరకు కొంత సరుకు ఏదైతే లెఫ్ట్ అయిపోయిందో దాని మీద నష్టాలు వస్తాయి. లేదు ఇప్పుడు నుంచి తీసుకోవాలంటే ఇక్కడ రైతులకి తగ్గించేయాలి. చివరికి దాని పరిస్థితి ఎలాగొస్తుంది, అక్కడ వినియోగదారుడికి సుంకం పడిపోతుంది కాబట్టి వినియోగదారుడికి రేటు పెంచకుండా ఉండలేరు. రేటు పెంచితే బిజినెస్ తగ్గిపోతుంది. లేదు రేటు అక్కడ యాజ్ it ఈజ్గా గతంలో ఉన్నటువంటి రేట్లకే అక్కడ సరుకులు అమెరికాలో ఇస్తామనుకుంటే ఇక్కడ ఉత్పత్తిదారుని దగ్గర ఇండియాలో కోత పెట్టాలి. ఇప్పటికే ఉత్పత్తి వ్యయం ఎక్కువైపోయింది, గిట్టుబాటు ధర అనేది లేదు రొయ్యలకి ఇప్పటికే. మరి అలాంటిది ఇంకా ఉత్పత్తిదారు దగ్గర రొయ్యల ధర తగ్గించేస్తే ఇంకా ఏకంగాను చెరువులు కప్పెట్టేయాలి. ఆ పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికాతో మీరు మాట్లాడండి, ఏం చేస్తారో ఏంటో, మా ఆంధ్రాలో రొయ్యలకి ఎగుమతి అయ్యేలాగా చూడండి, ఆ టారిఫ్లు తగ్గేలా చూడండి అని చెప్పేసి చంద్రబాబు కేంద్రానికి ఉత్తరం కూడా రాశారు. ఈ టారిఫ్ల తాలూకా ప్రభావం ముఖ్యంగా పాయింట్ వైజ్ మనం చెప్పుకుంటే, ఒకటి మన ఎగుమతుల మీద భారీగా ప్రభావం చూపుతుంది. ఎందుకంటే మనం ఎగుమతులు అంటే వాళ్ళకి అది దిగుమతులు, వాళ్ళు దిగుమతి సుంకం వేస్తున్నారు కాబట్టి మన ఎగుమతులు ఏంటంటే ఉన్నాయి, జనరల్గా స్టీల్ ఉంది, అల్యూమినియం ఉంది, టెక్స్టైల్స్ ఉన్నాయి, జెమ్స్ ఉన్నాయి, జ్యువెలరీస్ ఉన్నాయి, ఆభరణాలు ఇవన్నీ. ముఖ్యంగా ఏపీకి వచ్చేసరికి ఈ రొయ్యల సాగు అనేది చాలా ప్రమాదంలో పడిపోయింది. తర్వాత వాణిజ్య అసమతుల్యం అని చెప్పాం, ట్రేడింగ్ అనేది ఇన్బ్యాలెన్స్ అవుతుంది. ఆ ట్రేడింగ్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం వల్ల ఈ ద్వైపాక్షిక సంబంధాలు చాలా దెబ్బతింటాయి. తర్వాత ఉపాధి మీద చిన్న పెద్ద ఎక్కువ మన తాలూకా ఎక్స్పోర్ట్ ఎలా ఉంటుందంటే ఇండియాలో కానీ లేకపోతే మన ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కానీ స్మాల్ అండ్ మార్జినల్ ఇండస్ట్రీ, అవి ఎంఎస్ఎంఈలు, చిన్న పరిశ్రమలు, మధ్య తరహా పరిశ్రమలు, చిన్న పరిశ్రమలు, ఇవన్నిటి ద్వారాగా లేకపోతే డ్వాక్రా గ్రూపులు కొన్ని కొన్ని ఉత్పత్తి చేసినవి, లేకపోతే ఇంకా చేతి వృత్తులు, ఆ తర్వాత కొన్ని ట్రెడిషనల్ వస్తువులు, కొన్ని టెక్స్టైల్స్, ఇటువంటివన్నీ దెబ్బతింటే చాలా అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అనేది, అంటే ఈ ఉపాధి రంగం మీద చాలా వరకు దెబ్బ కొడుతుంది. అలాగే ఇప్పుడు రాజకీయంగా కూడా వ్యూహాత్మకంగా మనం డిఫెన్స్, టెక్నాలజీ ఇట్లోనూ మనకి వాళ్ళకి మనకి అమెరికాకి ఇండియా కింద ఉన్నటువంటి ఈ డిఫెన్స్ రిలేషన్స్, టెక్నాలజీలో ఉన్న రిలేషన్స్ అవి వ్యూహాత్మకంగా అవి వాటి మీద ఇప్పుడు అందుకే ఆలోచిస్తున్నారు. అమెరికా దిగుమతి సుంకం వేసిన వెంటనే అమెరికా వస్తువుల మీద చైనా కూడా దిగుమతి సుంకం వేసింది. అలాగే మనం చెయ్యొచ్చు అని కొంతమంది అంటున్నారు. కానీ అలా చెయ్యడం వల్ల ఆ రిలేషన్స్ పోతాయి. ద్వైపాక్షిక సంబంధాలని మెరుగుపరుచుకునే విధంగా ఈ చర్చల ద్వారాగా మనకంటూ ప్రత్యేకంగా ఇప్పుడు యూనిఫామ్గా ఉండాలని ఏమీ రూల్ లేదు కదా. అన్ని దేశాలతో వాణిజ్య వ్యవహారాలు ఒకేలాగా ఉండాలి, ఒకే రకమైన టారిఫ్ ఉండాలి అన్నది ఏం లేదు, ఇంతవరకు కూడా లేదు. వాళ్ళకి నచ్చితే ఏ దేశానికైనా సుంకం లేకుండా చేయొచ్చు, ఏ దేశం మీదనే ఎక్కువ సుంకం వసూలు చేయొచ్చు. కాబట్టి మనం వాళ్ళతో ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపరుచుకోవాలి. అలాగైతే టెక్నాలజీ, అలాగైతే డిఫెన్స్ అవి రాజకీయ వ్యూహాత్మకమైనవి కాబట్టి వాటిని డిస్టర్బ్ అవ్వకుండా మనం ఈ టారిఫ్లను తగ్గించుకునే ప్రయత్నం అనేది చేయాలని మనం ఇప్పటికే 52% మనం సుంకం వేసాం. అంటే దాని అర్థం ఏంటి? అక్కడ 100 రూపాయలు వస్తువు ఇక్కడ 152 రూపాయలు అవుతుంది. ఇంకా ట్రాన్స్పోర్ట్, ప్రాఫిట్ మార్జిన్ ఇదంతా కలిపితే ఇంకా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఇంకో 50% లేకపోతే ఇంకో 40%, మరో 30%, లేకపోతే వాళ్ళు 36% వేస్తారు కాబట్టి సేమ్ అదే రేంజ్లో 36% మనం వాళ్ళ దిగుమతులు ఏవైతే అమెరికా నుంచి వచ్చి మన దేశంలో దిగుమతి అవుతున్నటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి మీద మనం వేయొచ్చు. వేసినందువల్ల అక్కడ ప్రత్యక్షంగా ఈ ట్రేడ్ ఫైట్కి మనం దిగిపోతున్నాం. అంటే ఇంకా మనతో వాళ్ళతో మనకి రేపు మాట్లాడుకోవడానికి కనీసం ఒక అవకాశం కూడా ఉంచుకోకుండా మనం అన్ని వాడేస్తుంటే ఇప్పుడే వాణిజ్య యుద్ధం అనేది జరుగుతుంది. అది చాలా ప్రమాదం. అలా కాకుండా ఆగి దీని తాలూకా పర్యవసానాలు ఎలా ఉంటాయో చూసి వాటిని ఆ అనుభవాలను దృష్ట్యా వాళ్ళతో చర్చించడం జరిగితే బాగుంటుందని మన వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఒకటి. ఇంకా రెండోది, మనం మొట్టమొదటే మేము ఒక మాట చెప్పాను, దీని నుంచి మనం ఈజీగా అధిగమించగలుగుతాం, ప్రపంచానికి ఇది నష్టం కానీ భారత్కి నష్టం కాదు అనేది ఒకటి మరొక అభిప్రాయం ఉంది. మనతో పాటు మిగతా దేశాలకు కూడా ఇక్కడ సుంకాలు అనేవి విధించారు. చైనాకి 34% ఉంది, యూరోపియన్ యూనియన్కి 20%, లేకపోతే వియత్నాంకి 46 ఉంది, వియత్నాంకి, తైవాన్కి 32 ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకంటే ఎక్కువ. మనకి వాళ్ళు అమెరికాకి వెళ్ళడం ఎందుకు, అదేదో ఇండియాకి వెళ్తే బాగుండు కదా అని వాళ్ళు ఇండియాకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకటి, వాళ్ళకి అంత సుంకం ఉంటుంది కాబట్టి వాళ్ళ తాలూకా వస్తువులు అమెరికాలో మన వస్తువుల కంటే కాస్ట్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అలాంటప్పుడు మన వస్తువులు అంటే ఇప్పుడు మొత్తం అన్ని దేశాలకి టారిఫ్లు పెంచారు, ఒక మందే పెంచలేదు. ఒక మందే పెంచితే మనది ఎలా అమ్ముడుపోదు అమెరికాలో అని మనకు భయం ఉండేది. మన వస్తువు అమ్ముడుపోదు అమెరికాలో అనడానికి ఇప్పుడు లేదు, ఎందుకంటే మన వస్తువు కంటే అందరి వస్తువులు కూడా ప్రియంగానే ఉన్నాయి.
కాబట్టి ఇంక అందరితో పోల్చుకుంటే మనవి అక్కడ అందుబాటులో ఉంటాయి కాబట్టి ధరల విషయంలోనైనా ఏ విషయంలోనైనా అందుబాటులో ఉంటాయి కాబట్టి మన వస్తువులకి ఆ డోకా ఉండకపోవచ్చు. మన వాణిజ్యానికి అయితే అది అంత పెద్ద ప్రభావం చూపించకపోవచ్చు అన్నది నా ఒపీనియన్. అలా చాలామంది విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. అది ఒకటి. రెండవది ఏంటంటే ఇప్పుడు తయారీ రంగం ఏం చేయాలి అనేది ఒక గుణపాఠం. అమెరికాకి ఇండియా నుంచి వచ్చేటటువంటి దిగుమతులు అక్కర్లేదు అనే పరిస్థితుల్లో వాళ్ళు ఉండలేరు. అక్కడ జనాల్లో పూర్తిగా ఇండియా నుంచి వచ్చేటటువంటి వస్తువులకి వాటికి అలవాటు పడి ఉన్నారు. ముఖ్యంగా మనవి వ్యవసాయ ఉత్పత్తులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రేపొద్దున్న ఇండియా నుంచి ట్రేడింగ్ ఆగిపోతే అమెరికాలో ఇబ్బందులు ఉన్నాయి. అంచేత ఆ విధంగా మనకి చర్చించడానికి బాగుంటుంది. మిగతా వాటితో కాకుండా మనకి ఏమైనా ప్రత్యేకమైనటువంటి టారిఫ్లో కోత దొరుకుతుందనేసి ఒక ఆలోచన అయితే ఉంది. ఇప్పుడు చైనా, వియత్నాంకి భారీ టారిఫ్లు అయితే ఉన్నాయి కాబట్టి అమెరికా వ్యాపారులు చైనా, వియత్నాం నుంచి విత్డ్రా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇండియా నుంచి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది డైరెక్ట్గా మన సరుకులు తీసుకొని అక్కడ మార్కెట్లోకి మనం వెళ్ళం. అమెరికా వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కదా మన దగ్గర తీసుకుంటారు. వాళ్ళు ఇప్పుడు కొత్త టారిఫ్లు ఎవరికి తక్కువ ఉన్నాయో చూసుకొని వాళ్ళ దగ్గర తీసుకుంటారు. కాబట్టి మన తాలూకా వాణిజ్యానికి అమెరికాలో డోకా ఉండకపోవచ్చు అనే ఒక ఆలోచన కూడా ఉంది. ఈలోగా మరి సమయం దొరుకుతుంది. ఏదైనా కొంతవరకు ప్రారంభంలో మనకే కాదు, మనకి కొట్టిన చేతికి కూడా అంత దెబ్బే తగులుతుంది. అమెరికాకి మరీ పెద్ద దెబ్బ తగులుతుంది. ప్రారంభంలో అయితే అది అలవాటు పడే వరకు ఎంతైనా సరే కొంత నష్టం అనేది ఉంది, ఇబ్బంది అనేది ఉంది. ఆ ఇబ్బందులు అందరితో పాటు మనకి కూడా ఉంటాయి. కాకపోతే మనకి ఎంతో కాలం ఉండకపోవచ్చు. ఈలోగా అమెరికాతో చర్చలు జరిగి అది ఫలించొచ్చు అని చెప్పి ఒక ఆలోచన అయితే ఉంది. కాకపోయినా దీన్ని అధిగమించడానికి అంటే దేశీయ ఉత్పత్తులు, దేశీయ వ్యాపారము, విదేశీయ మీద పూర్తిగా ఆధారపడకుండా, భారతదేశం విదేశాల మీద పూర్తిగా వ్యాపారంలో కానీ దేని మీద ఆధారపడకుండా ఒక ప్రత్యేకత చాటుకున్నటువంటి దేశం. ఎలాగైతే అప్పుడు కరోనా వైరస్ విషయంలో మిగతా దేశాలన్నీ ఒక రకమైనటువంటి రిజల్ట్స్ ఉంటే భారతదేశంలో కొంతవరకు ఇమ్యూనిటీ ఉండటం అయితే కొంతవరకు భారతదేశంలోనే మరి ఆ వ్యాక్సిన్స్ తయారవడం ఇవన్నీ కూడా ఇంకొక దేశం సాయం లేకపోయినా కూడా మనం గట్టిన అవ్వగలిగినటువంటి పరిస్థితి ఆ రోజు వచ్చింది. ఇంకా అవసరమైతే మనమే ఈ విదేశాలకి సాయం చేసే పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నాం. కాకపోతే జనాభా ఎక్కువ కాబట్టి ఏవో కొంతవరకు అవసరం పడినవి వ్యాక్సిన్స్ కూడా తెచ్చుకున్నాం. కానీ ఏ విషయంలో కూడా ఇలాంటి సంక్షోభం వచ్చేటప్పుడు, ఇలాంటి పరిస్థితులు వచ్చేటప్పుడు తట్టుకునేటటువంటి పరిస్థితిలోనే భారతదేశం ఉంది. అంతగా భయపడవలసినటువంటి పరిస్థితి అయితే లేదు. ఒక షేర్ మార్కెట్ విషయంలోనే మరి అక్కడ చిన్న రూమర్లు వచ్చినా, చిన్న అనుమానాలు వచ్చినా, ఏ చిన్న ప్రభావం వచ్చినా మొత్తం అది అటో ఇటో అయిపోయే పరిస్థితి. కాబట్టి అక్కడ తప్పించి మిగతా విషయాల్లో ఇది తాత్కాలికమే. ట్రంప్ తాలూకా టారిఫ్ల ప్రభావం భారతదేశం పైన తాత్కాలికమే అని అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీంతో ఏకీభవించినట్టయితే కింద కామెంట్ చేయండి. చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాం.